నమస్తే నమస్తే మేడం. మనం చూస్తున్న ప్లేస్ వచ్చేసి కడప పట్టణంలోని వైఎస్ఆర్ కాలనీ. ఈయన పేరు నరసింహన్న. రేషన్ గోడలో పనిచేస్తూ రోజువారీ జీవనంగా అంటే టూ వీలర్లో పోతూ రావడంతో ఆయనకు ఒక మూడు నెలల క్రితం యాక్సిడెంట్ జరిగి అత్యంత దుర్భర పరిస్థితికి వెళ్ళిపోయింది ఆ కుటుంబం అంతా. మూడు నెలల నుంచి ఆయన కడప రిమ్స్ హాస్పిటల్లో ఉన్నాడు. ఈ మధ్యనే ఇంటికి వచ్చాడు. రోజు హ్యాపీగా జరిగే సంసారం అంటే కుటుంబము ఆయన కాలుకు ఆ విధంగా జరగడంతో కుటుంబం పరిస్థితి అస్తవ్యస్తమైంది. కనీసం రోజువారీ జీవనం జరగక చాలా ఈ ఆడకూతురు చాలా ఇబ్బంది పడుతుంది. మీ పేరు కల్పన. కనీసం రోజువారీ జీవనం కోసం కోసమన్నా ఏదైనా సాయం చేయండి. చాలాసార్లు మన కల్పనమ్మ శ్రీ వినాయక ఫౌండేషన్ చెప్పుకుంటుందో ఇదే విషయాన్ని మనం దాత శ్రీ కుమారస్వామి చంద్రకళ దంపతులకు తెలియజేయడంతో వెంటనే వాళ్ళు స్పందించి ఆయన దుస్థితి ఆరాధేసి మనతో అంతా తెలుసుకొని ఇక్కడ లైవ్లో చూసేటండి చూడండి, త్రీ రైస్ ప్యాకెట్స్, ఈ గ్రాసరీస్ మొత్తం టోటల్ ఇక్కడ చూసే గ్రాసరీస్ అంతా అంటే వాళ్ళకు మీరు ఇవ్వండి, తినడానికి ఇబ్బంది పడుతుంటారు, కనీసం రోజువారీ జీవనానికి ఇబ్బంది లేకుంటే కొద్దిగా ఆయన కోలుకుంటూ ఆలోచిస్తే చెప్పు అని మనకి ఇవన్నీ ఇవ్వడంతో ఈరోజు మనము కడప పట్టణంలోనే వైఎస్ఆర్ కాలనీ రావడం ఉంది. ఇదే కాదు, ఆయన ఖర్చులు కానీ అంటే హాస్పిటల్ ఖర్చులు కానీ మనకు ఒక టూ థౌజండ్ రూపీస్ అమౌంట్ కానీ మనకు ఇవ్వడం జరిగింది. చూడండి, ఈ టూ థౌజండ్ రూపీస్ ఆయన కుమారస్వామి చంద్రకళ దంపతులు ఇవ్వడంతో ఈరోజు మనము చంద్రకళ ఆమెకు ఇది కానీ చేయండి, ఇది ఖర్చులు కానీ అంటే పెద్ద పెద్ద సాయం ఏం కాదు, కనీసం కొద్దిగా సరే వాళ్ళకు ఉపయోగపడాల్సిన మనం ఈ టూ థౌజండ్ డబ్బులు ఈ లైవ్లో చూసే గ్రాసరీస్ అన్నీ మనకు ఆయన అంది అందించాడు. Thank you and Kumaraswamy Chandrakala దంపతులకు. అన్నగారు, మీరు చేసిన ఈ సహాయం చూడి ఆ కుటుంబము కొద్ది రోజులు హాస్పిటల్లో చూపించుకొని ఆమెకి రోజువారీ జీవనం ఇబ్బంది లేకుండా మీరు కల్పించేందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you. జై హింద్.